Hi friends, welcome back to our channel. ఈ వీడియోలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్గా ఒక అప్డేట్ అనేది ఇవ్వండి అనేసి నా సబ్స్క్రైబర్స్ అయితే అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోలోని నా సబ్స్క్రైబర్స్కి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చక్కటి అప్డేట్ని అయితే ముందుగా మీకైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్గా 2000 రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్ క్రెడిట్ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీలోని మనకు వచ్చి ఈకేవైసీ ఆల్రెడీ డన్ అనేసి మనకి చూపించాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఎలిజిబుల్ లిస్టులో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులో మన యొక్క పేరు అనేది ఉంటే ఖచ్చితంగా అట్లాంటి రైతు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ ఒకసారి మీరు అప్డేట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకున్న రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం నుండి రిలీజ్ అయిన వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి చక్కగా డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ వీడియో చాలా సింపుల్గా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు మన ఛానల్లోని వీడియో అయితే నేను ఇవ్వడం జరిగింది లేటెస్ట్గా. సో ఫ్రెండ్స్, మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి పీఎం కిసాన్ ఈకేవైసీ అనేసి స్టార్టింగ్లోని లేటెస్ట్గా వీడియో అయితే పబ్లిష్ చేయడం జరిగింది. కాబట్టి ఆ వీడియో చూసి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీ మొబైల్లో నెట్ అనేది ఆన్ చేసి క్రోమ్ బ్రౌజర్లోని pmkisan.gov.in అని టైప్ చేయండి. సో ఫ్రెండ్స్, టైప్ చేసిన వెంటనే మనకి పీఎం కిసాన్ అనేసి అక్కడ మనకి చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూపించిన తర్వాత పీఎం కిసాన్ పై క్లిక్ చేయగానే కొన్ని ఆప్షన్స్ అనేది అక్కడ మనకి రావడం జరుగుతుంది. ఆప్షన్స్ మనం చూసుకున్నట్టయితే మొబైల్ అప్డేట్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మొబైల్ నెంబర్ అప్డేట్ కనిపిస్తుంది, మనకు వచ్చే బెనిఫిషియల్ లిస్ట్ కనిపిస్తుంది, ఈకేవైసీ అప్డేట్ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మనం ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఈకేవైసీపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి కొత్త విండో అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనేసి చూపిస్తుంది. అక్కడ ఏ రైతు అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తన యొక్క ఈకేవైసీని అనేది కంప్లీట్ చేయాలనేసి అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేసి పక్కన సెర్చ్ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి అంతా కరెక్ట్గా ఉండి, అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో పేరుండి డాక్యుమెంట్స్ అనేది నీట్గా చక్కగా క్లియర్గా ఉన్నట్టయితే ఈకేవైసీ is already done అనేసి మనకైతే చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఖచ్చితంగా మీరు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారో, ఎవరైతే కొత్తగా దరఖాస్తు అనేది చేసుకున్నారో బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంప్లీట్ అయ్యిందా లేదా ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. గవర్నమెంట్ పథకాల నుండి వచ్చే ఏ ఒక్క రూపాయి అయినా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కావాలంటే ఖచ్చితంగా మనం బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరీగా ఉంటేనే గవర్నమెంట్ పథకాల నుండి రిలీజ్ అయ్యే ప్రతి ఒక్క రూపాయి మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి చక్కగా క్రెడిట్ అయ్యేది. ఖచ్చితంగా ఈ విషయాలు అనేది ముందు తెలుసుకోవాలి. చాలామంది రైతులు ఏంటంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయిన తర్వాత మాకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదు అనేసి కామెంట్ చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ముందుగా కొన్ని అప్డేట్స్ని అయితే మనం చెక్ చేసుకోవాలి. అసలు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఉందా లేదా, ఒకవేళ పేరు అనేది ఉంటే ఈకేవైసీ ఏమైనా మనం కంప్లీట్ చేసుకోవాలా? సో ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న విషయాలు అనేది తెలియక చాలామంది రైతులు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే మిస్ అవుతున్నారు. ఖచ్చితంగా మీరు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి నా ఛానల్ ద్వారా ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది రైతులు మీరు తెలుసుకోవడం కోసం, సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే వీడియో రూపంలో రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనం పేమెంట్స్ మనం చూసుకున్నట్టయితే మనకి 19వ విడత ఫిబ్రవరి నెలలో మనకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్స్కి అయితే 2000 రూపాయలు అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ విడత మనం చూసుకున్నట్టయితే అనగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి 4 నెలలకు ఒకసారి రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం నుండి రిలీజ్ అవుతుంది. మనకు వచ్చి లాస్ట్ విడత 19వ విడత మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరి నెలలో ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ విడత మనం చూసుకున్నట్టయితే మనకు వచ్చి జూన్ మాసంలో, జూన్ నెలలోని మనకైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు, 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి జూన్ నెలలోని ఈ యొక్క పేమెంట్ అనేది వాయిదా పడడం జరిగింది. ఈ జూలై నెలలోని మనకు వచ్చి 18వ తారీఖు గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు బీహార్ మనకొచ్చి బీహార్లోని మీటింగ్ అనేది ఆల్రెడీ బీహార్ పర్యటనలో ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకి 20 విడత 2000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ చేసే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. దాదాపుగా జూలై 18వ తారీఖున పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మనకి జూలై 18వ తారీఖున రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయలు అనేది రిలీజ్ అవుతాయి. సో ఫ్రెండ్స్, దానికంటే ముందు ఖచ్చితంగా ప్రతి రైతు కూడాను మన యొక్క అప్డేట్స్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అప్డేట్ అనేది కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా ప్రతి అప్డేట్ను కూడాను నీట్గా తెలుసుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. వాటి బెనిఫిషియరీ లిస్ట్లోని ఒకసారి పేరు చూసుకోండి, రెండు ఈకేవైసీ అనేది అప్డేట్ చేసుకోండి. ఈకేవైసీ అనేది ఆధార్ కార్డుతో అప్డేట్ చేసినప్పుడు ఈకేవైసీ is already done అనేసి వస్తే ఖచ్చితంగా అలాంటి రైతులకు 2000 రూపాయలు అనేది వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతుంది. రికార్డ్స్ not found అనేసి వస్తే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది పీఎం కిసాన్ ఈకేవైసీ చేసుకునేటప్పుడు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే రికార్డ్స్ not found అనేసి అక్కడ చూపిస్తే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లోని మీ యొక్క పేరు లేదనేసి రైతులు గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకొని 20 విడత పథకానికి సంబంధించి 2000 రూపాయలు అనేది ఖచ్చితంగా రైతులు మీరు పొందుతారనేసి నేనైతే ఆశిస్తున్నాను. కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దాదాపుగా 18వ తారీఖున రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున క్రెడిట్ అయిపోయే అంచనాలు అయితే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతి పేమెంట్, ప్రతి విడతలోని పేమెంట్ని చాలా నీట్గా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడాను వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం, ఇలాంటి చక్కటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన, నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా నీట్గా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. PM Kisan eKYC, PM Kisan beneficiary list వీటికి సంబంధించిన అప్డేట్స్ అనేది వీడియోస్ రూపంలో ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు చాలా సింపుల్గా వీడియోస్ అయితే మీకు డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి ఫుల్ వీడియోస్ అనేది చూడండి, కనిపిస్తాయి. చక్కగా మీరు అనేది మీ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని అనేది వితిన్ మినిట్స్లో టక్కున మీరైతే కంప్లీట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడాను చాలా నీట్గా చక్కగా వీడియో అనేది అర్థమైందనేసి నేనైతే అనుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.